దేశవ్యాప్తంగా ఈ నెల జూలై తొమ్మిదో తేదీన కార్మిక సంఘాలు సభ జరిగింది అందులో భాగంగా సీపీఎం లిబరేషన్ పార్టీ కార్యాలయంలో ఏఐసిసిటియు ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించడం జరిగింది ఈ కార్యక్రమానికి సంబంధించి కార్మిక సంఘాలతో పాటు ఏఐసిసిటియు కూడా మరి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సంఘంలో భాగంగా పాల్గొనడం జరుగుతూ ఉంది ప్రత్యక్షంగా కూడా మరి కార్యక్రమాన్ని కూడా పాల్గొనే సిద్ధం చేసుకుంటున్నాం ప్రధానమైనటువంటి డిమాండ్ ఈరోజు కార్మికులకు సంబంధించి గతంలో బ్రిటిష్ ప్రభుత్వం పైన పోరాటం చేసి దాదాపు నలభై నాలుగు చట్టాలను సాధించినటువంటి చట్టాలను ఈరోజు నరేంద్ర మోడీ బీజేపీ ప్రభుత్వం ప్రధానమంత్రి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి వాటిని రద్దు చేసి కేవలం నాలుగు కోట్లుగా చేసినటువంటి పరిస్థితి మనం కనపడతా ఉంది దీనివల్ల కార్మికులు అక్కులు పోయే విధంగా కూడా కోల్పోయే విధంగా ఈరోజు ప్రయత్నం చేస్తూ ఉన్నారు అందులో భాగంగా కనీస వేతనం సంబంధించి ఈరోజు సరైనటువంటి చాలా లేదు కనీస వేతనం నలభై రూపాయలు ఇవ్వాలని కాంట్రాక్టు సోర్సింగ్ విధానాన్ని రద్దు చేసి పర్మిట్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నారు తోడు అనేక సంవత్సరాలుగా శ్రీ వర్కర్లు పనిచేస్తా ఉన్నారు అంగన్వాడీ వర్కర్స్ కావచ్చు ఆశా వర్కర్స్ కావచ్చు మధ్యాహ్న భోజన కార్మికులు కావచ్చు మున్సిపల్ వర్కర్లు కావచ్చు గ్రామీణ ప్రాంతాలలో ఉన్నటువంటి పంచాయతీలో పనిచేసేటువంటి వర్కర్స్ కావచ్చు వీరందరినీ కూడా రెగ్యులరైజ్ చేసి వాళ్ళకు ఉద్యోగ భద్రత కల్పించి పెన్షన్ సౌకర్యాన్ని మినిమం పెన్షన్ కూడా పదహైదు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ వీటితో పాటు ప్రభుత్వ రంగాల ఉన్నటువంటి పరిశ్రమలన్నింటినీ కానీ ప్రభుత్వ రంగ ఉద్యోగ భద్రత కూడా కల్పించేదాని కోసం కూడా ప్రభుత్వం ప్రయత్నం చేయాలని చెప్పేసి మనం అలాంటి మరి ప్రభుత్వం ముందుగా తీసుకుపోతూ ఉన్నాం వీటితో పాటు అనేక రకాలుగా ప్రైవేటు రంగంలో కూడా ఉద్యోగ భద్రత లేకుండా కూడా చేసేటువంటి పరిస్థితులు కనపడతా ఉంటాయి ప్రైవేటు రంగంలో కూడా రిజర్వేషన్ సౌకర్యాన్ని కల్పించి ఆ రకమైనటువంటి దాన్ని కూడా ఉద్యోగ భద్రత కూడా ఇవ్వాలని చెప్పేసి మనం కోరుతా ఉన్నాం పని ప్రదేశాల్లో ఈరోజు అనేక కంపెనీల్లో కానీ అనేక పరిశ్రమలో కానీ ఉద్యోగ కార్యాలయంలో కానీ ప్రభుత్వం ఈరోజు మహిళలు అనేక మంది కూడా ఉద్యోగాలు పనిచేస్తూ ఉన్నారు అలాంటి మహిళలకు ఈరోజు రక్షణ భద్రత లేని పరిస్థితి అక్కడనే పని ప్రదేశాల్లోనే వేధింపులకు గురి చేస్తూ ఉన్నారు అవమానాలకు గురి చేస్తూ ఉన్నారు అలాంటిది కాకుండా మహిళలకు ఉద్యోగ రక్షణ మహిళలకు భద్రత కల్పించే విధంగా కూడా ఆ రకంగా ప్రయత్నం చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం వీటితోడు ప్రభుత్వం కూడా అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తా ఉంది ఈ పథకాలన్నింటినీ కూడా సంక్షేమ పథకాలను స్కీమ్ వర్కర్లకు కూడా అందరు కూడా వచ్చే విధంగా కూడా ఈ రోజు ఆ రక చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం ఈ రోజు అంగన్వాడీలకు కానీ ఆశా వర్కర్లకు కానీ మధ్యాహ్నం భోజనం మున్సిపల్ వర్కర్లకు సంబంధించి తల్లికి వందడం కానీ రేపు ఇచ్చేటువంటి ప్రతి మహిళ కూడా పది వందల రూపాయలు ఇస్తామనుకున్నారు అలాంటి స్కీమ్స్ నువ్వే సంక్షేమ పథకాలను కూడా వాళ్ళకు అందజేసే విధంగా ప్రయత్నం చేయాలి వీటికి తోడు మరి ఏదైతే సూపర్ సిక్స్ లో ఇల్లు ఇస్తామన్నారు ఇంటి కట్టిస్తామన్నారు పట్టణ ప్రాంతాల్లో రెండు జంట్లు గ్రామీణ ప్రాంతాల్లో మూడు జంట్లు అన్నారు ప్రతి ఒక్కరు కూడా స్టీ వర్కర్ లో పనిచేసే వాళ్ళు అందరికీ కూడా రేషన్ కార్డుతో పాటు ప్రతి ఒక్కరు కూడా రెండు జంతులు ఇంటి స్థలం ఇవ్వాలని ఈ రోజు అనేక రకాలుగా మధ్యాహ్న భోజన కార్మికులకు నేటి కూడా విలుదైన పరిస్థితి కనపడతా ఉంది పెండింగ్ బిల్లుల తక్షణమే మంజూరు చేయాలని మున్సిపల్ వర్కర్లకు ఈ రోజు రైల్వేస్ కింద కానీ ఆ రకంగా పర్మిట్ ఉన్నటువంటి వాళ్ళతో సహా అన్ని సౌకర్యాలు కూడా కల్పించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం వీటికి తోడు ఆహార భద్రతా చట్టం ఏదైతే ఈరోజు ఆహార భద్రత చట్టానికి సంబంధించి ఆ దాన్ని కూడా ప్రభుత్వం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్య తీసుకోవాలి ఇప్పుడు ప్రజా పంపిణీ వ్యవస్థలో కేవలం బియ్యం చక్కెర మాత్రమే ఈ నెల ఇచ్చారు గత నెలలో కూడా కందిబేలు మూడు రకాలు ఇచ్చారు అయితే ఈరోజు ఏదైతే ఆహార భద్రత చట్టం కింద ప్రజా పంపిణీ వ్యవస్థలో ప్రజలకు ఖచ్చితంగా కూడా మినిమం ఒక ఎనిమిది రకాల వస్తువులను ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ వీటితో పాటు ఈ రోజు భవన నిర్మాణ కార్మికులకు కానీ ఆటో రంగ సంక్షేమ కార్మికులకు కానీ అనేక రకాలుగా ఈరోజు ఉద్యోగ అవకాశాలు లేక ప్రభుత్వం సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి ఆ నవ్వేటువంటి దానిపైన కూడా ప్రభుత్వ రంగం చేసేటువంటి దానికి ఈ రోజు పని గంటలు దాన్ని పెంచుతా ఉన్నారు ఎనిమిది గంటల పని దినాన్ని పోరాటాలు చేసి సాధించినటువంటి దాన్ని ఈరోజు కేవలం మరి పది గంటలో ఈరోజు కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తూ ఉంది దాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా క్యాబినెట్లో కేబినెట్లో తీర్మానించారు మరి దీనికి వ్యతిరేకంగా కూడా ఈ సమ్మెలో కూడా కార్మికులందరూ ఉద్యోగస్తులందరూ కూడా పాల్గొని రేపు తొమ్మిదో తేదీ జరిగే సమ్మెను అని చెప్పి జయప్రదాన్ని చేసి పాల్గొన ప్రత్యక్షంగా కూడా పాల్గొనని చెప్పి తెలియజేస్తూ నా పేరు పిక్కిలి వెంకటేశ్వర్లు ఈ సమావేశంలో మరి సిపిఎంఏ లిబరేషన్ పార్టీ ఏ జిల్లా నాయకులు శేషావళి గారు మరియు కాడేపాకు సామన్న ఎస్ బిబి లక్ష్మీదేవి మరియు స్వాములు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు